ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. ఏఎస్డీసీతో మిట్స్ ఒప్పందం, ఆటోమోటివ్ సెక్టార్లో నైపుణ్యాభివృద్ధికి దోహదం. వాల్మీకిపురం విద్యార్థినులకు డిజైనింగ్ వెబ్ డెవలప్మెంట్ పై శిక్షణ. Industry interaction cell mits engineering కళాశాల ఆధ్వర్యంలో ఏర్పాటు. మధ్యాహ్న భోజనం తనిఖీ, అసంతృప్తి వ్యక్తం చేసిన ఎంపీడీఓ హరినారాయణ. పరిశోధనలకు ప్రత్సాహకాలు, 9,60,000 నగదు బహుమతులు అందజేసిన మిట్స్. న్యూఢిల్లీకి చెందిన ఆటోమోటివ్ స్కిల్స్ డెవలప్మెంట్ కౌన్సిల్తో మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నట్లు ఆ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ అవగాహన ఒప్పందం కళాశాలలోని విద్యార్థులు, అధ్యాపకులకు ఆటోమోటివ్ రంగంలో నైపుణ్యం పెంపొందించడానికి అవకాశం ఉంటుందన్నారు. దీని ద్వారా ఆటోమోటివ్ సెక్టార్లో నైపుణ్యాభివృద్ధికి సంబంధించిన శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేయడం, విద్యార్థులకు సర్టిఫికేషన్ కోర్సులకు యాక్సెస్తో సహా అనేక రకాల శిక్షణ కార్యక్రమాలను పెంపొందించవచ్చన్నారు. ప్రస్తుతం భారతదేశం అంతటా ఆటోమోటివ్ నైపుణ్యాలను అభివృద్ధి చేయడానికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో దోహదపడుతున్నట్లు తెలిపారు. ఒప్పంద కార్యక్రమంలో Automotive Skills Development Council Chief Executive Officer Arindam Lahiri, కళాశాల గవర్నింగ్ బాడీ మెంబర్ టీజీ రవికుమార్ పాల్గొన్నారు. ఇండస్ట్రీ ఇంటరాక్షన్ సెల్ సహకారంతో Madanapalle Institute of Technology and Science కళాశాల సిఎస్సి డేటా సైన్స్ విభాగం ఆధ్వర్యంలో వాల్మీకిపురం సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ బాలికల పాఠశాలలో Designing the Digital World: an Introduction to Web Development పై శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాలికల పాఠశాలలోని 8, 9, 10 తరగతుల విద్యార్థులకు వెబ్ డెవలప్మెంట్ పై శిక్షణ కల్పించారు. ఈ కార్యక్రమంలో సిఎస్సి డేటా సైన్స్ విభాగం అధ్యాపకులు ఏ కృష్ణవేణి, B Bhaskar, B Vidyasri, BTech విద్యార్థి సమన్వయకర్తలు T Chaitanya, D Dinesh Kumar Reddy, T Gokul Krishna, O Tarun, B Harika, S Gautami, A Kusala, K Mallika పాల్గొన్నారు. తంబళ్లపల్లె నియోజకవర్గం కురబలకోట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ఎంపీడీఓ హరినారాయణ తనిఖీ చేశారు. ఈ మేరకు బుధవారం మధ్యాహ్నం పాఠశాలకు వెళ్లిన ఎంపీడీఓ మధ్యాహ్న భోజన పథకం గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. నిర్వహణలో లోపాలున్నట్లు గుర్తించిన ఆయన హెచ్ఎంకు తగు సూచనలు చేశారు. తాగునీరు తదితర సౌకర్యాలు మెరుగుపరచాలన్నారు.
తన భూమిని కొందరు స్వార్థపరులు ఆక్రమించారంటూ అన్నమయ్య జిల్లా కలకడ మండలం వడ్డిపల్లికి చెందిన బత్తుల రెడ్డెమ్మ జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసింది. ఇదే గ్రామానికి చెందిన ఓ వ్యక్తి అక్రమంగా మా భూమిలోకి ప్రవేశించడమే కాకుండా చెప్పిన చోట సంతకం చేయకపోతే చంపేస్తానని బెదిరిస్తున్నట్లు ఫిర్యాదులో పేర్కొంది. వారి నుంచి భూమిని కాపాడి మా కుటుంబానికి రక్షణ కల్పించాలని కోరుతోంది. తంబళ్లపల్లె నియోజకవర్గం కురబలకోట మండలం కంటేవారిపల్లె వద్ద నిర్మాణంలో ఉన్న జగనన్న కాలనీలో ఇంటి నిర్మాణ పనులు ఆపేశారంటూ లబ్ధిదారులు అధికారులను ఆశ్రయించారు. కురబలకోటకు చెందిన యాసిర్ ఇంటి నిర్మాణం పనులు చేస్తుండగా సెప్టెంబర్ 10వ తేదీ కొందరు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి దౌర్జన్యంగా పని ఆపేసినట్లు తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు. అంతేకాకుండా ఈ భూమంతా మాదేనని, ఒకవేళ మీరు కట్టిన కట్టిన ఇళ్లన్నీ కూల్చేస్తామని బెదిరించారని, వారి నుండి మాకు రక్షణ కల్పించాలని కోరారు.
2 నెలల లోపల మూలింగ్లు వేసుకోకపోతే ఇంట్లో బిల్లులు పడవని రుస్కా మేడం చెప్పింది. మేము రెడీ చేసుకున్నాం, పనులు చేసుకుంటే పనులు చేయనిలా మేడం.
పనులు చేసుకోవాలంటే వాళ్ళు అబ్జెక్షన్ చేస్తాంటే ఎట్లా?
రోజు వచ్చి గలాట్ చేస్తున్నారు, ఆ పిల్లని బెదిరించినారు.
నన్ను కూడా బెదిరించినాడు ఒకసారి. కూల్చేస్తాం మీ ఇల్లు అంటే, మీరు ఎట్లా కూలుస్తారు, కూల్చండి, మళ్ళీ నేను మళ్ళీ మా వల్లే మేము చేస్తామని.
మేము ఇల్లు ఇచ్చినారనుకో నాలుగు పడి కట్టుకుంటున్నాం మేడం, బడలు కట్టుకోలేక ఇప్పుడు అప్పులన్నీ చేసుకున్నాం. మొగళ్ళ మీద నమ్ముకొని కట్టుకుంటా అంటే బెదిరిస్తున్నారు మేడం. నా పేరు కవిత. కంటలపల్లి జగనన్న కాలనీ మాకు ఇచ్చినారు. పనులు చేస్తామని పనులు చేసుకోకుండా నిలిపేస్తున్నారు సార్. మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. గోళ్ళు కానీ దొబ్బేస్తామని రోజు వచ్చి గలాట్ చేస్తున్నారు. మోల్డింగ్ వేసుకునేలా పనులు చేసుకునేలా ఆ పిల్లల మీద గలాట్ వచ్చినారు. ఇట్లా రామానాలు చేస్తున్నారు సార్. మాకు కోసాలు నాటుకోవాలని మాకు బెదిరిస్తున్నారు, చాలా రొంపు చేస్తున్నారు sir.
Madanapalle Institute of Technology and Science కళాశాలలో పరిశోధన అవార్డుల కార్యక్రమం నిర్వహించారు. కళాశాలకు చెందిన అధ్యాపకులు, విద్యార్థులు పరిశోధనల్లో రాణిస్తున్నారని, ప్రతిభ కనపరిచిన వారికి నగదు బహుమతులు అందజేసినట్లు ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ తెలిపారు. ప్రపంచ స్థాయిలో ప్రఖ్యాతి పొందిన Web of Science, Scopus, SCI, IEEE మొదలైన వాటిలో అధ్యాపకులు, విద్యార్థులు పరిశోధన పత్రాలు ప్రచురించడం జరుగుతోందన్నారు. పరిశోధనలపై ఆసక్తి ఉన్నవారిని మరింత ప్రోత్సహించే దిశగా కళాశాల యాజమాన్యం ప్రతి ఏటా ప్రోత్సాహక బహుమతుల ప్రదానోత్సవం నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ప్రోత్సాహక బహుమతుల ప్రదానోత్సవం ద్వారా యువ పరిశోధకులకు 9,60,000 రూపాయలు అందజేశామన్నారు. ఈ ప్రోత్సాహకాలు అందించిన కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi నాదెళ్లకు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్, అధ్యాపక బృందం కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల academic adviser doctor Krishnarao, vice principal doctor Ramanathan, R&D adviser doctor Tulasiram Naidu, associate dean doctor Shivaiah తదితరులు పాల్గొన్నారు.
ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.